అభివృద్ధి కోసం నాయకులు అధికార పార్టీలోకి వెళ్లక తప్పడం లేదన్నారు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి. అంతేకాకుండా వాళ్లకు వచ్చే అభివృద్ధి ఆగిపోతుందంటూ అధికార పార్టీలోకి చేరుతారని తెలిపారు. ఇక జనగామలో నిర్వహించిన ఎమ్మెల్సీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఎన్ని అవకాశాలు వచ్చినా గుంజుల ప్రమోదర్ రెడ్డి వదులుకున్నారు. ఇక నమ్ముకున్న జెండా కోసం గుంజుల నిలబడ్డారు. కావున గ్రాడ్యుయేట్లు అందరూ ఆలోచించి గుంజుల ప్రమోదర్ రెడ్డిని గెలిపించాలి అని ఎమ్మెల్యే కోరారు.
అధికారం కోసం తప్ప ఓటేసినటువంటి గ్రాడ్యుయేట్ల గురించి కానీ, లేకపోతే ఇది మన జనరల్ ఎలక్షన్ ఓటర్లు కానీ, లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే మన ఇది టీచర్ ఎమ్మెల్సీ కానీ, ఇలాంటి అన్నీ కూడా ఓటేసిన వాళ్ళని మర్చిపోయి గెలిచిన తర్వాత తన అధికారం కోసం అధికార లాలూచితోని ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ పోయి మాట్లాడతారు. ఎందుకు పోయామని అడిగితే అభివృద్ధి జరగాలి కాబట్టి ప్రభుత్వంలోకి వెళ్ళినా అని చెప్తారు, కానీ అభివృద్ధి వాళ్ళకి జరిగేది. ఇది గమనించాలి. కానీ ఇప్పుడు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘంగా పనిచేస్తున్నారు. గత 40 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎటువంటి అవకాశాలు వచ్చినా అవకాశాలు అవసరం లేదు, నేను నా పార్టీ ద్వారానే గెలవాలి, గెలిచినా ఓడినా నేను పార్టీతోనే అనే వ్యక్తిగా గతంలో 2 సార్లు పోటీ చేసిన, గతంలో 3 సంవత్సరాల క్రితము ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన పార్టీలో ఉన్నారు తప్ప ఎలాంటి లాలూచి పడినటువంటి వ్యక్తి కాదు. ఈ వ్యక్తిత్వాన్ని గమనించమని గ్రాడ్యుయేట్లను నేను కోరుతున్నాను. అన్న, చదువుకున్న వారు వలసదారులు కావాలన్నా, వ్యవస్థకు అనుసంధానంగా వ్యవస్థలోనే కష్టాలున్నా నష్టాలున్నా అనుభవిస్తూ ఆ వ్యవస్థను పటిష్టం చేయాలని ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి కావాలన్నా అనేది ఇక పట్టభద్రులందరూ ఆలోచించాలనేది నా యొక్క విన్నపం.